శన్నో మిత్రశం వరుణః శన్నో భవత్వర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. మనం ఇప్పుడు విశ్వద్బిందువు, వసంత విశ్వద్బిందువు అంటే వెర్నల్ ఈక్వినాక్సెస్ గురించి, ఈ పన్నెండు రాశుల గురించి, ఈ రాశిచక్రం గురించి, నక్షత్ర మండలాల గురించి, వీటి గురించి మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాము. ఒక రకంగా చెప్పాలన్నట్లయితే స్పిరిచువల్ అస్ట్రాలజీ సబ్జెక్ట్లో ఈ పార్ట్ కొంచెం డిఫికల్ట్ పార్ట్. ఇది ఇది మామూలుగా ఇప్పుడు నేను మీకు చెప్తున్నట్టుగా ఈ లెక్చర్ లాగా కాకుండా మనకి ఒక గ్లోబ్ కానీ లేకపోతే అట్లీస్ట్ వైట్ బోర్డ్ పెట్టుకుని దాని మీద పిక్చర్స్ అన్నీ కూడా మనం తీసుకుని ఈ జోడియాక్ అనేది ఎలా ఏర్పాటవుతుంది, సూర్యుడి చుట్టూ భూమి తిరగడానికి ఆ సైకిల్ ఎలా ఫామ్ అవుతుంది, అట్లాగే రాసులు అనేవి పన్నెండు రాసులని ఎట్లాగ మనం గమనిస్తాము, ఈ భూమి చుట్టూరా ఉండేటటువంటి సూర్యుడి సూర్యుడి చుట్టూరా ఆ భూమి తిరుగుతున్నప్పుడు ఏర్పడే పన్నెండు డివిజన్స్ని కూడా అదే కదా మనం రాసులు పన్నెండు రాసులు అనుకుంటాము. ఈ రాసులకి నేను అసలు విశ్వంలో ఉండేటటువంటి రాసులకి ఉన్న తేడా ఏంటి, the constellations అంటారు కదా వాటిని, తేడా ఏంటి, ఆ రాసుల ప్రభావం మన మీద ఎలా పనిచేస్తుంటుంది, ఈ రాసుల ప్రభావం మన మీద ఎలా పనిచేస్తుంటుంది, ఏ ప్రభావం ఎంతవరకు మానవ జాతి మీద పనిచేస్తుంది, భూగోళం మీద పనిచేస్తుంది, ఆ సౌర మండలాల మీద ఆ ప్రభావం పనిచేస్తుంది అనేటటువంటిది ఇది the most important part in the spiritual astrology. ఇది మనం యాక్చువల్గా బోర్డు పెట్టుకుని దాని మీద చక్కగా ఆ గుర్తులన్నీ పెట్టుకుంటూ ఐనామ్స్ అనేది ఎలా ఏర్పాటు ఏర్పాటు అవుతుంది, ఈక్వినాక్సెస్ అనేవి వెనక్కి తిరగడం అంటే ఏంటి, ఇవన్నీ కూడా అస్ట్రానమీలో భాగం ఇదంతా కూడా. అది కొంచెం అది ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది పెద్ద కష్టంగా ఉండదు, కానీ ఆ బోర్డు పెట్టుకుని చక్కగా అందరూ చూస్తుంటుండగా పెద్ద పెద్ద అక్షరాలతో అవన్నీ మ్యాప్ వేసినప్పుడు అది కొంచెం బాగా అర్థం అవడానికి అవకాశం ఉంటుంది. అది అట్లాంటి ఒక సందర్భం వచ్చేంత వరకు కూడా మీరు ఇంతవరకు అర్థం చేసుకోండి సరిపోతుంది. వసంత విశ్వద్బిందువు అంటే ఇంగ్లీష్లో వెర్నల్ ఈక్వినాక్స్ అంటే ప్రారంభమైన పన్నెండు రాసుల జట్టును సాంవత్సరిక రాశిచక్రము లేక అయినరేఖ రాశిచక్రము అని అంటారు, అంటే ట్రాపికల్ అని అంటారు అనమాట. ఏంటది అంటే వసంత విషువత్ బిందువు నుండి ప్రారంభమైన పన్నెండు రాశుల జట్టు జట్టును అంటే వసంత విషువత్ బిందువు అంటే వందల ఈక్వినాక్స్ మార్చ్ ట్వంటీ ఫస్ట్ నుంచి ప్రారంభమవుతుంది. ఇంచుమించు ట్వంటీ ఫస్ట్ ట్వంటీ సెకండ్లో సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశించినటువంటి రోజుని దాన్ని వెర్నల్ ఈక్వినాక్స్ అంటారు. అంటే భూమధ్య రేఖ నుంచి సూర్యోదయం, సూర్యాస్తమయం, మళ్ళీ సూర్యోదయం మధ్య భూమధ్య రేఖ నుంచి మనం కాల్కులేట్ చేసినట్లయితే సంభాగాలుగా ఉంటుంది. ట్వెల్వ్ అవర్స్ ట్వెల్వ్ అవర్స్ ఉంటుంది. అట్లాగే మనకి మార్చిలో ఒకసారి ఉంటుంది ట్వంటీ ఫస్ట్ ట్వంటీ సెకండ్లో, సెప్టెంబర్ ట్వంటీ సెకండ్ ట్వంటీ సెకండ్లో, ట్వంటీ ఫస్ట్ ట్వంటీ సెకండ్లో ఒకసారి ఉంటుంది. ఇది దాని దానేమో సెప్టెంబర్లో దాన్ని ఆటమ్ ఈక్వినాక్స్ అంటారు, మార్చిలో అది వెర్నల్ ఈక్వినాక్స్ అంటారు. అది అది ఏమవుతుందంటే రాశిచక్రం అంటారు. వాటి వెనుకన ఉన్న నక్షత్ర మండలం బట్టి మాత్రమే అవి అర్థమవుతాయి. అంటే రాశిచక్రాన్ని రాశిచక్రం అంటే భూమి చుట్టూ సూర్యుడి చుట్టూ భూమి తిరుగుతుంది, ఇలాగా సర్కిల్ గీసాము, పన్నెండు డివిజన్లు చేశారు. ఓకే, ఒక్కొక్క డివిజన్కి ఒక్కొక్క ఒక్కొక్క రాశి పేరు పెట్టారు. మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి అని పేర్లు పెట్టారు. ఇది ఒక ఇమాజినరీ లైనేగా మనం గీసేది. భూమి భూమి తిరుగుతుంది అంటే ఆ తిరుగుతున్నంత మేర ఇలా ఒక లైన్ ఏం ఫార్మ్ కాదు కదా, ఇది ఇమాజినరీ లైనేగా మనం చూసుకునేది. దాంట్లో మళ్ళీ ఒక పన్నెండు భాగాలు, అది కూడా ఇమాజినరీయేగా. అందులో ఏ భాగం మేషం, ఏ భాగం వృషభం, ఏ భాగం మిథునం అనేటటువంటి ఎట్లా తెలుస్తుంది మనకి అంటే ఏ కనుక బండ గుర్తులు కావాలి. సో ఏ డివిజన్ అయితే మనం చేసుకున్నామో ఆ డివిజన్ ఎక్కడి నుంచి ప్రారంభం చేశారు? మార్చి ట్వంటీ ఫస్ట్ నుంచి మేషరాశితో ఆ డివిజన్ ప్రారంభం జరిగింది. ఇప్పుడు మేషరాశి మార్చ్ ట్వంటీ ఫస్ట్ నుంచి ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్ వరకు ఎంతవరకు మేషం, అక్కడి నుంచి వృషభం, అక్కడి నుంచి మిథునం. రోజులో కూడా భూమి తన చుట్టూ తాను తిరుగుతున్నప్పుడు ఏమవుతుంది? ఈ పన్నెండు రాశులే ఇరవై నాలుగు గంటల్లో భూమి తన చుట్టూ తాను తిరగడానికి ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది. కాబట్టి ఏమవుతున్నాయి ఈ పన్నెండు రాశులు ఏమవుతున్నాయి ఈ ఇరవై నాలుగు గంటల్లో? ఇరవై నాలుగు బై పన్నెండు వేసుకున్నట్లయితే రెండు గంటలు అవుతుంది. అంటే దాన్ని మనం లగ్నము అని ఏదో అని అనుకుంటాం మనం. అంటే ఏమవుతుంది, ఉదాహరణకి నేను బ్రాడ్గా చెప్తున్నాను, ఎగ్జాక్ట్గా కాల్కులేట్ చేసుకోవాలి. మార్చి ట్వంటీ ఫస్ట్ని తీసుకుందాం ఉదాహరణకి. మార్చి ట్వంటీ ఫస్ట్ నుంచి ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్ వరకు మధ్యలో నెల రోజులంతా సూర్యుడు మేషరాశిలో ఉంటాడు. అంతవరకు కష్టమేం కాదు కదా. ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్ నుంచి May twenty eighth twenty first వరకు వృషభ రాశిలో ఉంటాడు. ఆ ముప్పై రోజులు సూర్యుడు అక్కడే ఉంటాడు. రోజుకో డిగ్రీ మారుతూ ఉంటాడు. ఎంటర్ అయినప్పుడు ఏమో ఫస్ట్ డిగ్రీలో ఉంటాడు, రెండో రోజు రెండో డిగ్రీలో ఉంటాడు, మూడో రోజు మూడు డిగ్రీలో ఉంటాడు. నెక్స్ట్ రాశి మారేటప్పటికి ఏమవుతాడు, ముప్పై ముప్పై డిగ్రీలు తను ట్రావెల్ చేసి నెక్స్ట్ రాశిలో ఒకటో డిగ్రీతో మొదలు పెడతాడు. ఇది కష్టమైన కాలిక్యులేషన్ ఏం కాదు. ఇది సూర్యుడు ఉండే రాశి గురించి మనం మాట్లాడుకుంటాం. నెలకు ఒక రాశి మారుతూ ఉంటుంది.
ఎందుకు? భూమి సూర్యుడి చుట్టూ తిరగడానికి ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది. సారీ, భూమి తిరగడానికి ట్వెల్వ్ మంత్స్ పడుతుంది కాబట్టి ట్వెల్వ్ డివిజన్స్ చేసాం మనం. ఆ డివిజన్ మనం చేసుకుందే, మన కన్వీనియన్స్ గురించి మనం చేసుకున్నాం. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ కదా సూర్యుడి చుట్టూ తిరుగుతున్నది. తన చుట్టూ భూమి తన చుట్టూ తిరగడానికి ఎన్ని గంటలు పడుతుంది? ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంటే ఏమవుతుంది? పన్నెండు రాసులు ఇక్కడే ఫార్మ్ అయి ఉన్నాయి కదా. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ ఏమవుతుంది అన్నట్లయితే ట్వంటీ ఫోర్ అవర్స్లో ప్రతి రెండు గంటలకి ఒక రాశి మారుతూ ఉంటుంది. ఎట్లా మారుతూ ఉంటుంది? సూర్యుడు ఏ రాశిలో అయితే ఆ నెలలో ఉంటాడో ఆ రాశే మొట్టమొదటి రాశి అవుతుంది సూర్యోదయంతో. అక్కడి నుంచి అప్రాక్సిమేట్గా, అది చెప్తాను మళ్ళీ మీకు నేను, అప్రాక్సిమేట్గా one and half one and half అవర్స్కి టూ అవర్స్కి ఆ సూర్యుడు డిగ్రీని బట్టి ఆ రాశి మారుతూ ఉంటుంది. మళ్ళీ మరుసటి రోజుకి ఏమవుతుంది? మళ్ళీ మరుసటి రోజు సూర్యుడు ఏ రాశిలో ఉంటాడో అదే ఆ రాశితోనే సూర్యోదయంతోనే ఆ రాశి మొదలవుతుంది. దాని లగ్నము అంటాము. అక్కడి నుంచి అలా ప్రతి రెండు గంటలకి వన్ అండ్ హాఫ్ అవర్కి లగ్నాలు మారుతూ ఉంటాయి. సో ఆ క్యాల్కులేషన్ అన్ని మనం ఫస్ట్ ఫస్ట్ లెవెల్లో చెప్పుకున్నాము. నేను ఐడియా కోసం చెప్తున్నా. ఇప్పుడు మనకు అర్థం కావాల్సింది ఇక్కడ ఏంటన్నట్లయితే, రాశి రాశి అంటున్నాం కదా, ఈ రాశిని ఎట్లా గుర్తుపడతామంటే ఇది అర్థం కావాలి మనకి. ఇది కూడా మనం చెప్పుకున్నాం, ఫస్ట్ లెవెల్లో మనం చెప్పుకున్నాము. ఎట్లా అర్థం చేసుకోవాలంటే, ఏ రాశి చక్రం అని ఒక డివిజన్ ఇమాజిన్ పెట్టినాము, దానికి ఎదుర్కొంటా ఆకాశంలో చూస్తే మనకి నక్షత్రాలు అంటాం. యాక్చువల్గా వాడు తారకలను అనాలి. యాక్చువల్గా అలవాటు అయిపోయిందిగా నక్షత్రాలను అంటున్నాము అనుకోండి, పర్వాలేదు. యాక్చువల్గా అయితే తారకలని పిల్లలు. నక్షత్రం అంటే ఏంటంటే సూర్యుడు భూమి చుట్టూరా నక్షత్ర భూమి చుట్టూరా చంద్రుడు తిరగడానికి పట్టేటటువంటి ఇరవై ఏడు రోజులు ఏవైతే ఉన్నాయో ఇరవై ఏడు భాగాలను చేస్తే ఒక్కొక్క భాగాన్ని ఒక నక్షత్రము అంటాం. ఆకాశంలో కనిపించేటటువంటి వాటిని తారకలు అని అనాలని మాస్టర్ గారు మనకి చెప్తారు. అలవాటు అయిపోయింది కాబట్టి నక్షత్రాలని అనుకుందాం, కానీ టెక్నికల్ టెక్నికల్ డిఫరెన్స్ మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. వాటిని తారకలు అని అనాలి. నక్షత్రాలు అంటే ఇవి ఇరవై ఏడు నక్షత్రాలు అంటాం కదా ఇవి. సో మనం వాడుక భాషలో నక్షత్రాలు అని అంటున్నాం కాబట్టి నేను కూడా అదే ఉపయోగిస్తున్నాను, మీరు ఉపయోగించకూడదు, గుర్తుపెట్టుకోండి. ఆకాశంలోకి చూస్తే ఏమవుతుంది, ఒక డివిజన్ చేసుకున్నాం కదా, డివిజన్ అంటే మార్చ్ ట్వంటీ ఫస్ట్ నుంచి ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్ ఒక డివిజన్ చేస్తున్నాం కదా, అలా పన్నెండు డివిజన్ చేస్తున్నాం కదా. ఒక డివిజన్కి ఎదురుకుంటా నక్షత్రాల తాలూకు తారకల తాలూకు గుంపు ఒకటి కనిపిస్తుంది మనకి. అంటే కొన్ని కోటాను కోట్ల నక్షత్రాలు ఉంటాయి, తారకలు ఉంటాయి స్పేస్లో. అన్నిటినీ మనం తీసుకోవట్లేదు. దేన్ని తీసుకుంటున్నాము మనం? ఏ రాశి తాలూకు డివిజన్లోంచి చూస్తే ఎదురుకుంటా ఏ నక్షత్రాలు తారకల తాలూకు గుంపు కనిపిస్తుందో అంతవరకే మనం తీసుకుంటున్నాం.
అంతవరకే మనం తీసుకుని ఏం చేస్తున్నాం మనం ఆ ఆ గుంపుకి, ఆ తారకల గుంపుకి, ఆ నక్షత్రాల గుంపుకి ఒక ఆకారం మనకు కనిపిస్తూ ఉంటుంది. అది మనం ప్లాంటోరియంలోకి వెళ్ళి చూసినా మనకు కనిపిస్తుంది, బైనాక్యులర్స్తో కనిపిస్తుందని చెప్పి నేను అనుకోను. ప్లాంటోరియంలోకి వెళ్తే వాళ్ళు తీసినవి కనిపిస్తాయి మనకు. వాటన్నిటిని కూడా కలిపితే ఆ తారకలన్నింటినీ కూడా లైన్ లైన్స్ గీసి కలిపితే ఒక పక్షి ఆకారము లేకపోతే జంతువు ఆకారము ఏదో ఒక ఆకారం మనకి అక్కడ కనిపిస్తుంది లైన్లు గీస్తే. దాన్ని ఒక బండ గుర్తుగా వీళ్ళు పెట్టుకున్నారు. అంటే ఇది మేషం తాలు గొర్రె తాలు కొమ్ముల్లాగా కనిపిస్తుంది అంటే మేషము అని పెట్టుకున్నారు. ఇది ఎద్దు తాలు కొమ్ముల్లాగా కనిపిస్తుంది అంటే వృషభము అని పెట్టుకున్నారు. ఒక జంట, ఒక స్త్రీ పురుషులు ఉన్నట్టుగా ఒక జంటలాగా కనిపిస్తుంది అని మిథునం అని పెట్టుకున్నారు. పీతలాగా కనిపిస్తుంది అది ఆ నక్షత్రాల గుంపు అంతా అంటే కర్కాటకం అని పెట్టుకున్నారు. సింహం తోకలాగా కనిపిస్తుంది అంటే సింహం అని పెట్టుకున్నారు. తేలు తాలూకు వెనకాల ముళ్ళు కొండి ఉంటుంది కదా, అలా కనిపిస్తే వృశ్చికం అని పెట్టుకున్నారు. ఇట్లాగా ఎలా పెట్టుకున్నారు? మనం చేసిన రాశి విభాగం ఏదైతే ఉన్నదో ఆ విభాగం అంతా ఎదురుగుంటా కనిపించే నక్షత్రాల తాలూకు తారకల తాలూకు గుంపు ఏ ఆకారంలో ఉంటుందో ఆ ఆకారం తాలూకు పేరు ఈ దీనికి పెట్టుకున్నారు. ఈ రాశి చక్రంలోనే పన్నెండింటికి పెట్టుకున్నారు. ఈ రాశి చక్రం వేరు. ఒరిజినల్గా నక్షత్రాల గుంపులన్నీ ఆకాశంలో ఉన్నాయి కదా, గుంపులు గుంపులుగా గుంపులు గుంపులు గుంపులుగా ఉన్నాయి చూసారా, ఆ కాన్స్టలేషన్స్ అంట అవి వేరు సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. మన భూమి చుట్టూరా భూమి చుట్టూరా భూమి సూర్యుడు చుట్టూ తిరుగుతున్నప్పుడు ఏర్పడే రాశిచక్రం తాలూకు ఆ ప్రభావం మన మీద, ఆ ప్రభావంలో మన మన మీద పనిచేస్తాయి, వ్యక్తుల మీద పనిచేస్తాయి. ఇదే భూగోళం మీద మనం పుట్టి పెరుగుతున్నాం కాబట్టి వ్యక్తుల మీద పనిచేస్తాయి. ఏ పనిచేస్తాయి? ఆ నక్షత్రాల్లో నుంచి వచ్చేటటువంటి ఆ వెలుగులు ఏదైతే ఉన్నదో, వాటి తాలూకు శక్తి ఏదైతే ఉన్నదో, వాటి తాలూకు స్పందనలు ఏవైతే ఉన్నాయో, ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్స్ అంటాం కదా, అవన్నీ రాశిచక్రం గుండా మన మీద భూగోళం మీద పనిచేస్తాయి. భూగోళం మీద పనిచేస్తున్నాయంటే భూగోళం మీద ఉండే సముద్రాల మీద కానీ, భూగోళం మీద ఉండేటటువంటి జంతుజాలం మీద కానీ, జీవజాలం మీద కానీ, వృక్షాల మీద కానీ, మనుషుల మీద కానీ, ఈ భూగోళం మీద ఉన్నటువంటి మన భూమి మీద భూమి మీద మనం ఉన్నాం కాబట్టి ఈ భూగోళం మీద ఉన్న అన్నింటి మీద అవి పనిచేస్తుంటాయి సుమా అని చెప్తారు. ఇది ఈ రాశిచక్రం. దీన్ని ట్రాపికల్ జోడియాక్ అని ఒక పేరు పెట్టారు అనమాట. ట్రాపికల్ జోడియాక్ అని, సైడీరియల్ జోడియాక్ అని రెండు జోడియాక్స్ ఉంటాయి, రాశిచక్రాలు ఉంటాయి. దాని గురించి ప్రస్తుతం అనుకుందాం, తర్వాత మాట్లాడుకుందాం. సో ఈ ఈ పని చేస్తాయి. దీన్ని దాటి ఉన్నాయి కదా నక్షత్ర మండలాలు. ఎక్కడ ఉన్నాయి గ్రహాలు? సౌర కుటుంబం దాటిన తర్వాత ఎక్కడ నక్షత్ర మండలాలు ఉన్నాయి. అంటే నక్షత్ర మండలాల తాలూకు ఆ ప్రభావం ముందు వేటి మీద పడుతుంది? మన అనేక సౌర కుటుంబాలు, ఎన్ని సౌర కుటుంబాలు ఉంటాయి మహావిశ్వంలో? వేల, లక్షల, కోట్ల, ఎవరికి తెలుస్తుంది?
ఆ సౌర కుటుంబాల్లో ఆ సౌర కుటుంబాల్లో ఉండే గ్రహాలు ఉంటాయి. ప్రతి సౌర కుటుంబంలో గ్రహాలు ఉంటాయి. ఆ గ్రహాల మీద భూమి మీద ఉన్న జీవుల్లా కాకుండా ఆ గ్రహాల మీద ఉండే జీవులు ఉండొచ్చు. ఆ గ్రహాలకు సంబంధించినటువంటి వాతావరణం సంబంధించిన జీవులు ఉండొచ్చు. భూ భూమి మీద ఉన్నటువంటి మళ్ళా ఉండకపోవచ్చు. వాళ్ళ మీద ప్రభావం చూపిస్తాయి. అంతరిక్షం మీద వాడి ప్రభావాలు, వాడి ప్రభావం అంతా వాడి వెలుగులు పడుతూ ఉంటాయి కదా, వాడి ప్రభావం అంతా పడుతూ ఉంటుంది కదా, అవన్నీ పనిచేస్తుంటాయి. అవన్నీ పెద్ద స్థాయిలో పనిచేస్తుంటాయి. మందాకు వచ్చేటప్పటికి మన రాశి చక్రంలో నుంచి వాటి ప్రభావం ఎంతవరకు పనిచేస్తుందో అంతవరకు మాత్రమే మన మీద పనిచేస్తుంటాయి. ఇది బ్రాడ్గా మనం అర్థం చేసుకోవాల్సింది. దీని గురించి ఈసోటిక్ అస్ట్రాలజీలో, స్పిరిచువల్ అస్ట్రాలజీలో మాస్టర్ గారు జ్వాల్కూల్ మహర్షి పుట్టల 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 పుట్టలుగా ఎన్నో పేజీలు పేజీలు రాశారు. అది అర్థం చేసుకోవడానికి కావాల్సిన క్లూ నేను మీకు సింపుల్గా ఇచ్చాను. అది ఇంతవరకు మనకు సరిపోతుంది. సో వాటి వెనుకన ఉన్న నక్షత్ర మండలంలో బట్టి మాత్రమే అవి అర్థమవుతాయి. వాస్తవానికి భూమధ్య రేఖ చుట్టూ ఆవరించి ఉన్న ఆయన రేఖ రాశిచక్రం పన్నెండు రాశులను పన్నెండు కిటికీలకు అమర్చిన పన్నెండు గది గాజు తలుపులతో పోల్చవచ్చును. ఏం లేదు, సింపుల్గా చెప్పాలి, టెక్నికల్గా ఉంది ఇది. మనం ఇంట్లో కిటికీలు ఉంటాయండి. ఇంట్లో కిటికీలు ఓపెన్ చేస్తే కిటికీలోంచి ఆకాశాన్ని చూసాము. మీకు ఏ ఆకాశం కనిపిస్తుంది? కిటికీ ఎంతవరకు అయితే ఉంటుందో ఆ కిటికీలోంచి మన కన్ను ఎంతవరకు చూడగలుగుతుందో ఆ కిటికీ పట్టినటువంటి ఆకాశం మాత్రమే మనకు కనిపిస్తుంది. మనకు కూడా అదే రాశిచక్రంలో ఏ రాశిచక్రంలోంచి మనం చూస్తున్నామో, ఏ రాశి విభాగంలోంచి మనం చూస్తున్నామో ఆ అంతవరకు మాత్రమే కనిపిస్తాయి. ఆ ప్రభావం మాత్రం మళ్ళీ పడుతుందని అర్థం చేసుకుంటే సరిపోతుంది. నక్షత్ర నక్షత్ర మండలాలను బాహ్య దృశ్య చిత్రములతో పోల్చవచ్చు. అంటే నక్షత్ర మండలాల్ని బాహ్య చిత్రాలతో అటువంటి మనకి కనిపించేటటువంటి గుర్రం కనిపిస్తూ ఉంటుంది, ఏనుగు కనిపిస్తూ ఉంటుంది, లేకపోతే తాబేలు కనిపిస్తూ ఉంటుంది, పక్షులు కనిపిస్తూ ఉంటాయి, పాములు కనిపిస్తూ ఉంటాయి, ఎన్ని జంతువులు మన చుట్టూ కనిపిస్తూ ఉంటాయి. ఇవన్నిటితో కూడా ఆకాశంలో ఉండేటటువంటి నక్షత్రాలను కూడా వాటితో పోల్చవచ్చు అని చెప్పారు. ఇక్కడ మనకు అర్థం కావాల్సిన ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, భూగోళం మీద ఆకారాలు ఎలా పుడుతున్నాయి. మొట్టమొదట అమ్మ మనం అంటే ఓ బొమ్మ గీశానండి నేను నేను ఒక గుర్రం బొమ్మ గీశాను. గుర్రం బొమ్మ గీయడానికి నాకు ఆధారం ఏంటి? నాకు ఎదురుకుండా గుర్రం కనిపించాలి. నేను ఒక చెట్టు బొమ్మ గీశాను. చెట్టు బొమ్మ గీయాలంటే నాకు ఆధారం కావాలి. ఆధారం ఏం కావాలి? భూమి మీద చెట్టు ఉండాలి. అట్లాగే నదులు, సముద్రాలు, పక్షులు, మేఘాలు, చెట్లు, పళ్ళు, పువ్వులు, మనుషులు, జంతువులు, ఏదైనా ఏదైనా చిత్రం మనం గీయాలంటే మనకు ఒక ఆధారం. ఆధారం లేనటువంటి దాన్ని మనం ఒక చిత్రంగా, పెయింటింగ్గా మనం ఎలా చేయగలం? చేయలేం కదా. ఊహించినా కూడా ఊహ కూడా ఒక ఆధారం ఉండాలి కదా. మొట్టమొదట ఈ ఆకారాలు భూమి మీదకి ఎలా వచ్చినాయి?
ఎవరు చిత్రించారు? ఎవరు వాటిని క్రియేట్ చేశారు? ఆవు ఆవులాగే ఎందుకుంటుంది, ఏనుగు ఏనుగులాగే ఎందుకుంటుంది, పక్షి పక్షిలాగే ఎందుకుంటుంది? పక్షుల్లో కూడా ఏ జాతి పక్షి ఆ జాతి పక్షిలాగే ఎందుకుంటుంది, ఇంకొకలాగే ఎందుకుండదు? ఏ మొక్కకి అదే పుష్పం ఎందుకు పూస్తుంది, వేరే వేరే పుష్పం ఎందుకు పోతుంది? ఇదంతా చూసుకుంటే మరి భగవంతుడు నమ్మినా నమ్మకపోయినా ఏదో ఒక మహత్తరమైన శక్తి ఏదో ఉండి నడిపించకపోతే మొట్టమొదటి క్రియేషన్ అంటే జరిగింది. అసలు క్రియేషన్ దాకా వెళ్ళదు మనం, నేను భూమి మీద క్రియేషన్ అడుగుతున్నా. అందుకే భూమి మీద కనిపించే అన్నీ కూడా బాహ్య చిత్రం అనుకోమని ఎందుకు చెప్తున్నారు మాస్టర్ అంటే, అక్కడ ఏర్పడే నక్షత్ర మండలాలు ఏవైతే ఉన్నాయో, గుంపులు గుంపులుగా ఉండే నక్షత్ర మండలాల తాలూకు ఆకారాలు ఏవైతే ఉన్నాయో అవి అక్కడి నుంచి నెమ్మదిగా ప్రసరించి వచ్చి భూమి మీద పడినప్పుడు, భూమి దాని చుట్టూ తాను తిరుగుతున్నప్పుడు ఏర్పడేటువంటి ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఏర్పడతాయి. కాబట్టి వాటి మీద వాటి ఆకారాల తాలూకు ముద్రలు పడిన తర్వాత ఎట్లాగైతే గణపతి నవరాత్రి గణపతి అచ్చు మనం వేసుకుని అందులో మట్టి పెట్టి కొడితే ఎన్ని ఎన్నిసార్లు మట్టి పెట్టి కొట్టినా అదే గణపతి ఆకారం అనేది మనకు ఎలాగైతే వస్తుందో, ఈ భూమి చుట్టూ ఏర్పడినటువంటి ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్స్ మీద ఆ రాశిచక్రం గుండా వచ్చి పడినటువంటి ఆ నక్షత్రాల ఆకా తాలూకు ఆకారాలు ఏవైతే ఉన్నాయో అట్లాంటి ఆకారాలే భూమి మీద వస్తాయి. ఆ జంతువులైనా పక్షులైనా మరొకటైనా మరొకటైనా మరొకటైనా. ఇది నేను ఫస్ట్ లెసన్ లెవెల్లో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. రెండో పాయింట్ ఏంటి, ఆ నక్షత్ర మండలాలు కొంతకాలానికి అవి డిజాల్వ్ అయిపోతాయి స్పేస్లో, మళ్ళీ బ్లాస్ట్ అయిపోయి మళ్ళీ స్పేస్లో అణువులుగా కలిసిపోతాయి. కలిసిపోయిన కొన్ని వందల వేల సంవత్సరాలకు ఎప్పటికో భూమి మీద ఆ నక్షత్ర మండలాల ఆకారాలతో పుట్టిన జంతువులు కానీ మరొకటి కానీ మరొకటి కానీ మరొకటి కానీ క్రమక్రమంగా క్రమక్రమంగా భూమి మీద నుంచి ఆ స్పీషీస్ కనుమరుగైపోతాయి. ఈ ఫినామినన్ని ఇంకా మన సైంటిస్టులు కని కనుక్కోలేదు. కనుక్కోకపోయినా వచ్చిన నష్టమేం లేదు, జరుగుతూనే ఉంటుంది. ఎప్పటికప్పుడు వాళ్ళు తెలుసుకుంటారు సుమా అని మాస్టర్ గారు చెప్తారు. అదే లెసన్లో ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు. రాశిచక్రం యొక్క ధర్మములు అవి కల్పించే ఋతు ప్రభావములు కనిపించే ఆ దృశ్యముల సంకేతములకు విధేయములై ఉంటాయి. అది రాశిచక్రం యొక్క ధర్మాలు కానీ, అవి కల్పించే ఋతువుల ప్రభావాలు కానీ, కనిపించే ఆ దృశ్యముల సంకేతముల సంకేతములు విధేయములై ఉంటాయి. ఈ ఏవైనా కూడా ఆ కనిపించే పైన దృశ్యాలు ఉన్నాయి కదా, వాటికి విధేయంగానే భూమి మీద ప్రవర్తిస్తాయని సుమా చెప్పారు. మన చుట్టూ చోట్ల ఉన్న ఈ నక్షత్రాల్లో కొన్ని నక్షత్ర మండలాలు మాత్రమే రాశిచక్రాన్ని ప్రభావితం చేస్తాయి. ఈ విషయాన్ని స్పష్టంగా అర్థం చేసుకున్నాక చోటులో రాశి చక్రపు పరిధిని దాటి కంటికి కనిపించిన నక్షత్రాల గురించి అధ్యయనం చేయాలి. ఇదే ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు. అంటే నక్షత్ర మండలాలు, కొన్ని నక్షత్ర మండలాల తాలూకు ప్రభావం మాత్రమే మన రాశి చక్రం ద్వారా మన మీద పనిచేస్తుంటుంది. పనిచేయనటువంటి పనిచేయనటువంటి నక్షత్ర మండలాలు అనేక మండలాలు అనేటటువంటివి ఈ విశ్వంలో ఉన్నాయి సుమా అని మాస్టర్ గారు చెప్తున్నారు. చెప్పిన తర్వాత ముందు కంటికి కనిపించే వాటిని మనం అర్థం చేసుకోవడం కోసం ప్రయత్నం చేస్తే, కంటికి కనిపించిన వాటిని అర్థం చేసుకోవడం కోసం తర్వాత ప్రయత్నం చేస్తున్నామని చెప్తున్నారు. ఈ పట్టి, ఈ బెల్ట్ భూమి చుట్టూ మనకి కనిపించే చోటు డిప్పని ఉత్తర దక్షిణ ధ్రువాలుగా విభజించింది. అంటే మన చుట్టూ ఒక పట్టి కనిపిస్తుంది కదా, భూమి చుట్టూ అది ఒక పట్టి, ఒక బెల్ట్ కనిపిస్తూ ఉంటుంది కదా, డోమ్ ఆఫ్ స్పేస్ అంటాము, చుట్టూరా కనిపిస్తుంది కదా. దాన్ని ఏం చేశారట, ఉత్తర దక్షిణ ధ్రువాలుగా విభజించారు. దీన్ని బట్టి నక్షత్ర సమూహాలన్నీ గొడుగు ఆకారంలో ఒకటి ఉత్తర ధ్రువం చుట్టూ మరొకటి దక్షిణ ధ్రువం చుట్టూ ఉన్నట్టుగా మనకు బోధపడుతుంది. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది, ఎప్పుడు పైకే చూస్తాం, కిందకి మనకేం కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం పైకే చూస్తున్నాం కాబట్టి ఏం చేశారట, ఈ డోమ్ ఇలా కనిపిస్తుంది కాబట్టి దాన్ని ఉత్తర దక్షిణ ధ్రువాలుగా విభజించి దాన్ని ఉత్తర ధ్రువం చుట్టూ మరియు ఒకటి దక్షిణ ధ్రువం చుట్టూ ఉన్నట్లుగా మనకు బోధపడుతుంది. ఇటుపక్క అంతా ఒకటి ఉత్తర ధ్రువం చుట్టూ ఉన్నట్టుగా, ఒకటి దక్షిణ ధ్రువం చుట్టూ ఉన్నట్టుగా ఆ డోమ్ అంతా మనకు కనిపిస్తుంది సుమా అని మాస్టర్ ఇక్కడ చెప్పారు. ఇందులో అర్థం చేసుకోవడానికి దాన్ని కూడా ఇది ఒక ఒక ఈ ఈ సృష్టి వ్యూహంలో నడుస్తుంది. ఈ భూగోళం అనేది ఎట్లా ఏర్పడుతుంది, ఈ రాశిచక్రం ఎలా ఏర్పడుతుంది, మనం మామూలు అస్ట్రాలజీలో అనుకునేటువంటి రాశిచక్రము నక్షత్రాలు మాత్రమే కాకుండా దీన్ని దాటి మహావిశ్వంలో ఉన్నటువంటి నక్షత్ర మండలాలు కానీ అక్కడ ఉండే రాశిచక్రం కానీ అవి ఎట్లా ప్రభావం చూపిస్తాయి అనే దాన్ని చెప్పడం గురించి మాస్టర్ ఇక్కడ మనకి ఒక ఫౌండేషన్ వేశారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.